తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి తరుణం రానే వచ్చింది. దాదాపు నామినేషన్స్ వేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనం వరంగల్ జిల్లాలోని గీసుకొండ మండలం చంద్రాయపల్లి గ్రామానికి వచ్చాము. ఇక్కడ గత సర్పంచ్గా, అంటే ఇప్పటివరకు సర్పంచ్గా ఉన్నటువంటి స్రవంతి రుద్ర ప్రసాద్ గారు ఇక్కడనే ఉన్నారు. వారి సమక్షంలో దాదాపు ఇక్కడ గ్రామ పెద్దలు కూడా ఇక్కడే ఉన్నారు. నిజంగా మరి సర్పంచ్ గారు గతంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇంకా చేసేటి ఏమున్నాయో ఒకసారి మన గ్రామ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. సర్పంచ్ గారు నమస్తే అండి. సర్పంచ్ గారు చెప్పండి, ఇప్పుడు గంది గ్రామస్తులు మిమ్మల్ని ఓటు వేసి గెలిపించడం జరిగింది, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
మేము గతంలో రెండు వేల పద్దెనిమిది జనవరిలో ఎన్నికలలో ఎన్నుకోవడం జరిగింది. ప్రజలు అందులో అధిక మెజార్టీ ఇచ్చి మమ్మల్ని వాళ్ళ ఓటుతోటి ఆశీర్వదించడం జరిగి ఆశీర్వదించడం జరిగింది. ఆ క్రమంలో గ్రామంలో ఏ విధంగా ముందుకు పోతే బాగుంటుందనే ఉద్దేశంతో గ్రామ ప్రజలందరినీ ఒకరోజు గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ మహిళలను, యువకులను అందరితోటి ఒక పెద్ద సభ నిర్వహించుకొని గ్రామంలో ఎటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేసుకుంటే గ్రామ అభివృద్ధి చెందుతుందని మేము ఒక చర్చ పెట్టుకొని ఆ రోజు నుంచి వెళ్ళి గ్రామంలో కొన్ని సమస్యలు గుర్తించడం జరిగింది. మరుగుదొడ్ల నిర్మాణం హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి. ప్లస్ ఇంటింటికి ఇంకుడు గుంతలు నిర్ ఇంటింటికి ఇంకుడు గుంతలు కూడా నిర్మాణం చేసుకోవాలి. అంటే ఆదర్శ గ్రామ దిశలో గ్రామం ఉంటే ముందుకు వద్దనే క్రమంలో ఇవన్నీ ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టేసుకొని హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ కలెక్షన్ కూడా అవుతుంది మా దగ్గర. అట్లా మరుగుదొడ్లు హండ్రెడ్ పర్సెంట్, ఇంకుడు గుంతలు hundred percent, tax collection hundred percent. అదేవిధంగా ఊళ్ళో ప్లాస్టిక్ రహిత గ్రామంగా చేయాలని చెప్పేసి ఇంటింటికి ఒక డోనర్ ద్వారా అల్లం బాలకిషోర్ రెడ్డి అనే డోనర్ ద్వారా ఇంటింటికి తడి చెత్త బుట్టలు, అదేవిధంగా ఇంటింటికి రెండు గోనె సం గోనె సంచులు, అదేవిధంగా మాజీ సర్పంచ్ ఉగ్గే రమాదేవి గారు, రవి గారు కూడా కొంత వాళ్ళు కూడా ఆర్థిక సాయం చేయడం వల్ల అట్లా పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని చెప్పేసి చెట్లు కూడా ఒక డోనర్ ద్వారానే రోడ్డుకి ఇరువైపులా కూడా చెట్ల పెంపకం కూడా చేపట్టడం జరిగింది. అట్లా అనేక గ్రామంలో వస్తున్న ప్రజల ద్వారా వస్తున్న సమస్యలను గుర్తించి వీధి దీపాలు కానీ, వాటర్ సమస్య కానీ ఇట్లా హండ్రెడ్ పర్సెంట్ సమస్యలు లేకుండా గ్రామాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మేము పనిచేయడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో శ్మశాన వాటిక కూడా మాకు ల్యాండ్ లేని పరిస్థితి, అంటే మా గ్రామం రెవెన్యూ గ్రామం కాదు, అటుపోతే మనుగొండ, ఇటుపోతే పెద్దపురం. శ్మశాన వాటిక కూడా కట్టుకోవడం కోసం ఇక్కడ గ్రామంలో ఇబ్బంది ఏర్పడితే గ్రామ పెద్దలందరం కలిసి వేరే శివార్లో కూడా ఒక శ్మశానవాటిక కూడా ఏర్పాటు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా క్రీడా మైదానం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా గ్రామాన్ని ఈ విధంగా అభివృద్ధి జరుగుతుందని చూసి వరంగల్ రోటరీ క్లబ్ వాళ్ళు కూడా మా గ్రామాన్ని దత్తత తీసుకొని గ్రామంలో ఒక స్కూల్ ఉంది, ఆ స్కూల్ పిల్లలకి ఇట్లా ఇబ్బంది జరుగుతుందంటే వాళ్ళ స్కూల్ బెంచెస్ కానీ, స్కూల్ బట్టలు కానీ, బుక్స్ కానీ, వాటర్ వాష్ బేసిన్ కానీ వాళ్ళు సహకరించడం జరిగింది. ఈరోజు స్కూల్ కూడా మాది ఆదర్శవంతంగా ముందుకు పోతుంది. అదేవిధంగా మహిళలకు కుట్టు మిషన్లు కావాలి, మహిళలకు ఉపాధి స్వయం ఉపాధి కల్పించాలని కూడా కుట్టు మిషన్ కూడా రోటరీ క్లబ్ ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా భారీ వర్షాలు వచ్చినప్పుడు మా గ్రామానికి మీరు వస్తుంటే ముందట వాగు అనేది ఉంటుంది మా గ్రామానికి. ఆ వాగు వర్షం వచ్చినప్పుడు ఒక రెండు మూడు రోజులు వాటర్ ప్రవహించి మిగతా టైంలో కెనాల్ వాటర్ వచ్చేసి పాకురు బట్టి జారుబడే పరిస్థితి ఉన్నది. ఇక్కడ గ్రామ ప్రజల సహకారంతో స్థానికంగా మేము దాని మీద ఫైట్ చేసి స్థానిక ఎంఆర్ఓ, స్థానిక కలెక్టర్తో మాట్లాడి ఒక ముప్పై లక్షలతోటి ఈ గ్రామ అభివృద్ధి కోసం ఒక బ్రిడ్జి నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ఎస్ వచ్చిన నిధులతోటి ఇంటింటికి ప్రతి కాలనీలో సీసీ రోడ్లు నిర్మాణం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మహిళలకు సరైన వసతులు కల్పించుకుంటూ పిల్లలకు బస్ సౌకర్యం బడికెళ్ళడం కోసం కూడా ఏ గ్రామానికి కూడా బస్ సౌకర్యం ఉండదు, కానీ స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడుకొని బస్ సౌకర్యం ఏర్పాటు చేసుకో జరిగింది. ఈ మధ్యకాలంలో మా గ్రామంలో వ్యవసాయ గ్రామం వ్యవసాయ గ్రామం అయినప్పుడు చేనుల కాడికి బావిలోకి వెళ్ళడానికి బాటలు లేని పరిస్థితి. అది కూడా మా ఎమ్మెల్యే దృష్టి, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి దృష్టికి పోగానే ఒక ఐదు లక్షల నిధులు కూడా మొన్న మంజూరు చేయడం జరిగింది. అది కూడా రైతులకు అనుకూలంగా కూడా మేము రోడ్డు వేసుకోవడం జరిగింది. ఇంకా ఒకటి రెండు రోడ్లు ఉన్నాయి, అవి కూడా ఈరోజు ఈ ప్రజాప్రభుత్వంలో రేవూరి ప్రకాష్ రెడ్డి, గౌరవ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ రోడ్లు కూడా కంప్లీట్ చేసుకుంటున్నాం. ఇంకా ఇప్పుడు గతంలో మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మేము కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. ప్రభుత్వం సహకరించకుండా ఇక్కడ ప్రజల సహకారంతో గ్రామ అభివృద్ధి జరిగింది. ఇప్పుడు మాకు మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఉన్నారు. కాబట్టి ఇంకా మా గ్రామాన్ని ఇప్పుడు ఒక గంగదేవిపల్లి తర్వాత చంద్రేపల్లి కూడా సె సెకండ్ ప్లేస్లో కూడా వచ్చిన పరిస్థితి గతంలో, ఇప్పుడు కూడా మండలంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటూ ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం కోసం మా గ్రామంలో ప్రజలు, యువకులు, పెద్దలు అందరూ సహకరిస్తున్నారు. ఈ రాబోయే రోజుల్లో ఈ జిల్లాలనే ఒక చంద్రేపల్లెను ముందుంచాలని చెప్పేసి మరి ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
సర్పంచ్ గారు, పరకాల కాన్స్టిట్యున్సీలో మీ మీ విలేజ్ ఉన్నది అంతే కదా?
ఎస్ సార్,
ఈ పరకాల కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే ఇప్పుడు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కదా.
అవును sir,
రేవూరి ప్రకాష్ రెడ్డి నిధులు అంటే మీకు కరెక్ట్గా మీకు ఇస్తున్నాడా?
హండ్రెడ్ పర్సెంట్
అంటే రేవూరి ప్రకాష్ రెడ్డి మీ గ్రామానికి సపోర్ట్ చేస్తున్నాడా స్థానిక MLA?
hundred Hundred percent చేస్తున్నాడు.
గత కొద్ది రోజులలోనే ఒక ఐదు లక్షలతోటి నిధులు ఇస్తే వ్యవసాయ భూమికి రోడ్డు వేసుకోవడం జరిగింది. నిన్నటికి మొన్న కూడా ఎస్సీ కాలనీలో దళిత వాళ్ళు డ్రైనేజ్ అని చెప్పేస్తే డ్రైనేజ్ కూడా ఒక మూడు లక్షల నిధులు కేటాయించడం జరిగింది. ఇక రాబోయే నిధులలో కూడా మీ గ్రామాన్ని కనుక ఏకగ్రీవం చేసుకుంటే కూడా మీకు ఎంతో కొంత ప్రభుత్వం నుంచి వెళ్ళి నిధిని సేకరిస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇక ముందు కూడా మా గ్రామానికి అండగా ఉంటారు. ఎందుకంటే మా గ్రామం ఆదర్శ గ్రామంలో ది దిశలో ఉంది. అది గ్రామ ప్రజలకు తెలుసు. ఈ మండలంలో ఉన్న ప్రభుత్వ అధికారులకు కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా చంద్రాయపల్లి అనేది చాలా అభివృద్ధిలో ఉందని చెప్పేసి చెప్పుకో జరుగుతుంది.
మహిళ చేసినటువంటి పనులు చెప్పండి. ఎందుకంటే మహిళా కార్యక్రమాలు, ఎందుకంటే కుట్టు మిషన్లు కానివ్వండి, తర్వాత ఏమన్నా అల్లికలు కానివ్వండి, గ్రామంలో గ్రామంలో మహిళలకు మీరేమన్నా పనులు చేశారా?
మహిళలకు అంటే మేము గతంలో మహిళలకు అంటే కొంతమంది కుట్టు మిషన్ నేర్చుకున్నట్టు కుట్టు మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా సంఘాలలో ఎప్పటికప్పుడు ప్రోగ్రాలు పెడతారు. ఎందుకంటే ఇంట్లో మహిళ అనేది ఆరోగ్యంగా ఉన్నప్పుడే గ్రామం అభివృద్ధి అని చెప్తాని వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రాలు పెట్టడం జరిగింది. వాళ్ళు ప్లాస్టిక్ వాడొద్దని చెప్పేసి ఇంటింటికి రెండు మనం ప్లాస్టిక్ రహిత సంచులు ఇవ్వడం జరిగింది. ప్లస్ ఎప్పటికప్పటికి ఇక్కడ ఉన్న గ్రూపులు కూడా మా విలేజ్లో ఉన్న గ్రూపులు ఎప్పటికప్పుడు బ్యాంకు రుణాల ద్వారా వడ్డీలు తీసుకొని వ్యవసాయం చేసుకోవడం కానీ ఇతర వ్యాపారాలు చేసుకోవడం కోసం జరుగుతుంది. వారికి త్వరగా రుణాలు వచ్చే విధంగా త్వరగా డబ్బులు కట్టేట్టు ఎప్పటికప్పుడు చెబుతూ మేము వాళ్ళ ముందు ఉండే విధంగా చూడడం జరిగింది.
గ్రామంలో ఇప్పుడు విద్య అభివృద్ధి చెందడానికి మీ గ్రామంలో స్కూళ్ళు బాగున్నాయా?
వాస్తవంగా మేము సర్పంచ్ రాకముందు స్కూలు మూతపడే పరిస్థితికి వచ్చింది. ఆ స్కూలు తెరిపించి ఇక్కడ టీచర్ లేకుండా ఇద్దరు టీచర్లను ఏర్పాటు చేసి ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి సొంతంగా మా పిల్లలను కూడా ఇదే స్కూల్లో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు కూడా చదివించి ఈరోజు ప్రభుత్వ పాఠశాలనే మా పిల్లలను చదివించుకునే పరిస్థితి ఉన్నది. అటు అదేవిధంగా నేను చదివిపిస్తేనే ఈ గ్రామంలో పిల్లలు చదివిస్తారని చెప్పేసి మనం ముందుకు పోవడం జరిగింది.
మన గ్రామంలో శ్మశాన వాటిక ఉందా?
ఉంది, ప్రజెంట్ నిర్మించుకోవడం జరిగింది.
దానికి కంపౌండ్ కూడా అలాంటిది ఏమన్నా ఏర్పాటు చేశారా?
అంటే మనకున్నప్పుడు నిధులతోటి ఓన్లీ శ్మశాన వాటిక వరకే జరిగింది. రాబోయే రోజుల్లో చేసుకోవడానికి అవకాశం ఉంది.
రైట్, ఓకే సర్పంచ్ గారు, ఇప్పుడు గ్రామంలో యూత్ ఉంటుంది తప్పకుండా, ఆ యూత్కు మీరు చేసినటువంటి కొన్ని పనులు చెప్పండి.
గ్రామంలో అంటే మేము యూత్ ఈరోజు బయట మనం చూస్తున్నాం డ్రగ్స్ కానీ ఇతర సిగరెట్ గుట్కా మద్యమాలకు అలవాటు పరిస్థితి ఉన్నది. ఇక్కడ కొంతమంది పిల్లలు బడికి పోకుండా కూడా వాళ్ళని తీసుకుపోయి టెన్త్ పరీక్ష రాపిచ్చి మంచి దశలో ఉన్నది. మా గ్రామంలో యువకులు ఎటువంటి చెడు ఆలోచనలకు చెడు వ్యసనాలకు పోకుండా ప్రతి ఒక్కరు చదివే విధంగా చదువు అయిపోయినాక వ్యాపారంలో కానీ పనిలో కానీ నిమగ్నమై ఉన్నారు తప్ప ఇతర వ్యసనాలకు లేరు. అది ఇక్కడ ఉన్న ప్రజలను వాళ్ళ అవేర్నెస్ని బట్టి ఇక్కడ యూత్ అనేది ముందుకు పోతుందని మా అభిప్రాయం.
సర్పంచ్ గారు, ఇప్పటి వరకు మీరు చేసిన పనులు చేశారు, ఇంకా ఊరుకు కావాల్సినటువంటి పనులు ఏంది, ఇంకా చేయాల్సిన పనులు ఏమున్నాయి బాకీ?
అంటే మెయిన్ మాది గ్రామం అనేది వ్యవసాయేతర గ్రామం. వ్యవసాయానికి ఒకటి రెండు ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలతోటి బడ్జెట్ కేటాయిస్తే వ్యవసాయ భూములు అన్నిటికీ బాటలు అవుతాయి. అది ఫస్ట్. సెకండ్ పాయింట్ వచ్చేసి గ్రామంలో యువత అనేది ఇక్కడ ఉండలేని పరిస్థితి, అందరూ పట్టణాల వైపు పోతున్నారు. వ్యవసాయంలో లాభాలు రాక అనేక ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి కనీసం చిన్న పరిశ్రమ ఒక ఒక యాభై మందికి ఇరవై అరవై మందికి ఒక కుటుంబ పరిశ్రమ లెక్క ఏర్పాటు చేసుకుంటే ఈ గ్రామంలో డెవలప్ కావడానికి ఉంటుంది, కుటుంబాలు పెరుగుతాయి, గ్రామం పెరుగుతుంది. దానికోసం ప్రయత్నం చేయాలని మా గ్రామంలో అందరం మేము అనుకోవడం జరుగుతుంది. ఏదో ఒక చిన్న పరిశ్రమ ఊర్లో అంటే ఉంటారు గృహప్రవేశంలో కానీ ఇంటి తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనలో మేము ఉన్నాం.
Right, okay. ఇప్పుడు గ్రామానికి మీకు కావాల్సిన ప్రధానమైనటువంటి అవసరాలు
అవసరాలంటే మేము గతంలో గత సర్పంచుల కాంచెలి డ్రైనేజ్ వ్యవస్థ ఉండే, కొంత డ్రైనేజ్ అనేది పాతగా అయిపోయింది. దాన్ని కొత్తగా నిర్మించుకోవడం కోసం ఒక డ్రైనేజ్ వ్యవస్థ నిర్మించుకోవాలి. ప్లస్ ఒకటి సెంటర్ లైటింగ్ కూడా విలేజ్ ఏంటంటే ఒక విలేజ్ అనేది ఒక సిటీ మోడల్ రావాలనేది మా అభిప్రాయం.
ఏది ఏమైనా ఈ యొక్క వరంగల్ జిల్లాలోని గీసుగొండ మండలంలో మండలంలో ఉన్నటువంటి ఈ చంద్రాయపల్లె గ్రామాన్ని సర్పంచ్గా యునానిమస్గా చేయాలనేటువంటి ఒకే ఒక ఆలోచనతో, ఎందుకంటే ఆదర్శ గ్రామానికి చాలా దగ్గర ఉన్నది, తప్పకుండా ఈసారి ఆదర్శ గ్రామంగా మేము తీర్చిదిద్దుతాం, ఆదర్శ గ్రామం తప్పకుండా చేస్తామనేటువంటి ఈ యొక్క గ్రామస్తులు అందరి యొక్క ఆలోచనను కూడా నిజంగా అది తప్పకుండా కావాలని వాళ్ళ కోరిక కూడా తప్పకుండా అది ఇంప్లిమెంటేషన్ కావాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే ఇక్కడ స్థానిక సర్పంచులు గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి గ్రామస్తులు అందరూ కలిసి ఈ తప్పకుండా యునానిమస్గా చేద్దాము అనేటువంటి ఆలోచన ఒకటే ఒకే ఒకటి ఉన్నది. ఎందుకంటే తప్పకుండా మన వరంగల్ జిల్లాలోనే ఒక మంచి పేరు ప్రఖ్యాతలు ఈ యొక్క గ్రామానికి రావాలని మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ గోల్తో డక్క ప్రభాకర్, D P R news, Warangal.